శ్రీమాత్రే నమః. శ్రీ శివాయ గురువే నమః. అందరికీ కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితి శుభాకాంక్షలు. దీపావళి అమావాస్య తరువాత వచ్చే కార్తీక శుద్ధ చతుర్థిని నాగుల చవితి పండుగను జరుపుకుంటారు. కార్తీక మాసంలో నాగుల చవితి. ఈ ఈ కార్తీక మాసం ఉపవాసాల మాసం. నాగుల చవితి నాడు సర్పరాజులను స్మరించుకొని పుట్టలో పాలు పోసి పూజిస్తారు. నాగదేవతల పూజ సర్వరోగాలు పోతాయి, వంశవృద్ధి కలుగుతుంది. కార్తీక శుద్ధ చతుర్థి నాడు నాగుల చవితి పండుగను జరుపుకుంటారు. ఈరోజు నాగేంద్రుణ్ణి పూజించిన వారు, నాగదేవతలను పూజించిన వారికి కుజ కాల సర్ప దోషాలు నివారణ అవుతాయి. నాగదేవతలను ఆరాధిస్తే వంశవృద్ధి కలుగుతుంది, రుణబాధల నుండి విముక్తిని పొందుతారు. నావ నాగదేవతలకు ప్రసాదములు. నాగదేవతలకు వడపప్పు, పానకం, చలివిడి, తాంబూలం, నారికేళం ప్రసాదాలుగా సమర్పించుకుంటూ ఉంటారు. ఎక్కువగా రాత్రి నానబోసిన రాత్రి నానబోసి మొలకెత్తిన సద్దలను ముఖ్యంగా నాగుల చవితి రోజు ప్రసాదంగా పెడతారు. చలివిడి చలివిడితో పాటు ఈ ప్రసాదాన్ని ముఖ్యంగా పెడతారు. ఈ నాగుల చవితి రోజు ఎక్కువగా ఉదయాన్నే పుట్టలో పాలు పోసి పక్క రోజు భగవంతుడికి నైవేద్యాలు సమ సమర్పించుకొని ఆహారం స్వీకరిస్తారు. ఉపవాసాల మాసం, ఉపవాసం ఉంటారు నాగేంద్రుడికి ఈరోజు. రోజంతా ఉపవాసం ఉండలేని వారు పన్నెండు గంటల దాకైనా ఉపవాసం ఉండి భగవంతుడికి ప్రసాదాలు సమర్పించి మీరు స్వీకరించవచ్చు. ఆయురారోగ్యాలు ప్రసాదించే నాగుల చవితి పండుగ. మన పండుగలలో ప్రతి పండుగకు ఓ పరమార్థం ఉంటుంది. ఈ నాగుల చవితి రోజు వేకువనే లేచి పుట్టలో పాలు పోసి ఇంటికి వచ్చిన తర్వాత ప్రసాదాలు తయారు చేసుకొని వెళ్ళి నాగేంద్రుడికి సమర్పిస్తూ ఉంటారు మహిళలు. ప్రతి ఒక్కరూ శుచిగా దేవాలయాలకు వెళ్ళి నాగదేవతల విగ్రహాలకు పాలు పోసి నాగేంద్రుడికి దీపధూప నైవేద్యాలను సమర్పించి భక్తితో ప్రార్థించినచో మీకు మీకు ఉన్న దోషాలు, వంశ దోషాలు, రుణ దోషాలు, సర్పదోషాలు, కాలసర్పదోషాలు, కుజ దోషాలు అన్నీ పోతాయని పెద్దవారు అంటూ ఉంటారు. అందుకని నాగేంద్రుడిని పూజించమని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. సంవత్సరంలో వచ్చే ఈ ఒక్క పండుగ రోజైనా నాగేంద్రుడిని భక్తి శ్రద్ధలతో ప్రార్థించి పూజించండి. నాగేంద్రుడి అనుగ్రహం కావాలంటే మీరు సర్ప గాయత్రి మంత్రాన్ని, ఇంద్రకృత నాగ స్తోత్రాన్ని చదవండి లేక వినండి. నాగేంద్రుడి స్వామి స్తోత్రాలను తప్పక చదవండి. ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాగేంద్రుడి స్వామి అనుగ్రహం అందరికీ కలగాలి. ఈ పండుగను చాలా భక్తి శ్రద్ధలతో చేయాలి. నాగేంద్రుడు స్వా నాగేంద్ర స్వామికి భక్తి శ్రద్ధలతో చేసే పూజ అతను త్వరగా ఆ నాగేంద్రుడు అందరినీ అనుగ్రహిస్తాడు. భక్తి ముఖ్యం.